Friends, welcome back to my channel Manasa Manchikanti. ఈ మధ్య అయితే చాలా డేస్ నుంచి వ్లాగ్స్ అనేది షూట్ చేయలేదండి. ఎందుకంటే బాబుకి కొంచెం హెల్త్ బాగాలేదు. వాడు టీ అయితే మీద పోసుకున్నాడండి. చాలా అంటే చాలా బాగా కాలిపోయింది ఎందుకో. అందుకే ఈ 20 డేస్ నుంచి అయితే వాడితోటే సరిపోయింది. అందుకే వ్లాగ్స్ అనేది ఏది చూడలే. ఏదో ఈ రోజు అయితే అలా సరదాగా వ్లాగ్ అనేది షూట్ చేద్దామని అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా ఇప్పుడైతే టైం వచ్చేసి 10:30 అయింది. ఇంకా మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లు అయిపోయాయి, బాతింగ్స్ అయిపోయాయి, అన్నీ అయిపోయాయి. పాప అయితే సమ్మర్ హాలిడేస్ ఇచ్చారన్నట్టే కానీ ఫుల్ హెవీ టాస్క్లు ఇచ్చారండి. ఇంకా అదే చేస్తూ ఉంది. డైలీ హోంవర్క్స్ రాయడం, మళ్ళీ అవి వెంటనే అప్లోడ్ చేయాల్సిందే. ఏ క్లాస్ ఏ టీచర్కి ఏ సబ్జెక్ట్ టీచర్ ఆ సబ్జెక్ట్కి అవే జరుగుతున్నాయి. అదేమో రాయదు, అలా చేస్తూ ఉంటుంది. ఇదిగో రాస్తున్నావా? ఇదిగో మళ్ళీ ఇప్పుడైతే కూర్చుంది. ఇదిగో వీడి స్లేట్ పట్టుకొని ఏబిసిడీలు రాయినా అంటే రాస్తున్నాడు. చూశారు కదండి, అలా వాడికి అంత బాగా కాలిపోయింది. నేను ఎక్కువైతే చూపించదలుచుకోలేదు. ఓకే, రాయి రాయి. ఇదండి. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నా, బట్ చూద్దాం ఏమైద్దో. మా పిల్లలతో అయితే చేయనిస్తారా చేయనియరా అనేది చూడాలి. ఇంకా వంట కూడా ప్రిపేర్ చేయాలి. ఇంకా ఏది అయితే స్టార్ట్ చేయలేదు, చూద్దాం. మా బాబుగాడు ఇక్కడైతే రాసుకుంటున్నాడు చూడండి. చూడండి, ఎప్పుడు పాలకూర పప్పు పాలకూర కూర కాకుండా ఈసారి అయితే కొత్తగా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ 2 కట్టల పాలకూరను అయితే కడిగి వాష్ చేశాను. అలాగే ఇక్కడ 3 చిన్న సైజు ఉల్లిపాయలు అయితే కట్ చేసి, అలాగే వెల్లుల్లి, ఉప్పు, కారం అయితే వేసి మిక్సీ పట్టాలి. ఇప్పుడు ఇవి పాలకూర ఉల్లికారం అయితే ట్రై చేస్తున్నాను. ఇంకో అవుతుంది. ఇక్కడైతే రైస్ ఎసరు పెట్టాను, అలాగే రైస్ అయితే కడిగేసాను. లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. కర్రీ రైస్ అయితే పెట్టేశాను. ఇన్ని రోజులు బాబుకి అలా అయింది అని చెప్పాను కదా, అలా అవ్వటం ఒకటి. ఆ ముందు నుంచి అంటే మేమైతే మాకు వాటర్ కొంచెం బాగా ప్రాబ్లం అయ్యేది. ఇంతకుముందు అయితే అసలు బోర్ అనేది లేదండి. అందుకనే మేము బోర్ అయితే వేయించాము. ఆ బోర్ వేయించిన దగ్గర నుంచి ఇంట్లో ఏదో ఒక పని, ఆ హోల్ చేసింది, ఇంకా గచ్చంతా పగిలిపోయింది, అదంతా చేసేది ఉందని ఇంకా అలా ఏదో ఒకటి ఏదో ఒకటి అవుతూనే ఉంది. అంతలోనే బాబుకి కూడా అలా జరిగింది. జరగటం వల్ల ఇంకా వీడియోస్ అనేది అస్సలు తీయడమే కుదరలే, అసలు ఇంట్రెస్టే పోయింది చెప్పాలంటే. చూస్తున్నారుగా, ఇంకో అక్కడ ఆ పెద్ద పైప్ ఉందిగా గేట్ పక్కన, అక్కడైతే బోర్ దిగి పైకి పెట్టించాం. దాని ముందే ఉంది లోపలది బోరు, అండర్ గ్రౌండ్ది. ఇంకా అది వేయటం అయిపోయింది. ఇంకా అలాగే ఇగో చూపిస్తాను, గచ్చంతా కూడా నీట్గా చేపియటం అయింది. చూడండి, ఇదిగో గచ్చంతా కూడా ఇలా నీట్గా చేయించడం అయింది. ఫ్లోరింగ్ లాగించాం మొత్తం. ఇంతకు ముందంతా కొంచెం గాడీలు గాడీలు ఉండటం డిస్టర్బెన్స్గా ఉంది కదా, అసలు బాగాలేదని చూడడానికి కూడా అంతా నీట్గా అయితే చేయించాం. ఇప్పుడైతే అంత హైట్ వచ్చేసింది. ఇంతకుముందు చాలా డౌన్ ఉండేది, ఇప్పుడు ఇంకా హైట్ లాగించాం. ఇంకా అలాగే చూడండి, ఇటు పక్క ఇవన్నీ కూడా తీయించేసాం. రాళ్ళు అవి ఉంటే అంత గలీజ్గా ఉండగా ఇందులో నుంచి అయితే మొత్తం ఫ్లోరింగ్ లాగించాం.
ఇప్పుడైతే చాలా నీట్గా అయిపోయింది. ఇన్ని పనులు, అందులో మా బాబుకి అలా అవ్వటం వల్ల అస్సలు వీడియోస్ అనేది పోస్ట్ చేయలేకపోయాను. నాకు అసలు కుదరలేదు, చేయడానికి కూడా ఇంట్రెస్ట్ రాలేదు. పిల్లలకి అలా అయ్యేసరికి బాబుకి ఇంకా చేయడానికి కూడా అస్సలు అంటే అస్సలు కుదరలేదు. వాడిని చూసుకోవడం అయింది. 20 డేస్ నుంచి అయితే ఒక 10 డేస్ వాడిని మార్నింగ్ ఈవినింగ్ హాస్పిటల్కి తీసుకెళ్ళడం, తీసుకురావడం, ఇంజెక్షన్స్ వేయించడం అదే సరిపోయింది. ఇంకా మా టైం గాడు అది పైన వరకే అయిపోయింది, ఇంకా లోపల దాకా అయితే కాలలేదు. ఆ దేవుడు మమ్మల్ని కరుణించాడు అనుకున్నాను. అలాగే చూస్తూ ఉండండి, ఇంకా వంట అనేది అవుతుంది. పిల్లలు అయితే ఆడుతూ ఉన్నారు. ఇంతసేపు తనకు హోంవర్క్ చేయించానుగా, నేను ఇటు వచ్చేసరికి ఇంకా అక్కడ పక్కన పడేసి ఆటలు అయితే ఆడుతుంది. ఇప్పుడే వాళ్ళకి స్నాక్స్ ఇస్తే తినేశారు. ఇంకా మళ్ళీ వెళ్ళి తనకైతే రాయించాలి. వచ్చింది. ఉప్పు కారం చూశాను, కొంచెం పడతాయి అందుకే వేసాను. ఇంక ఇవి వేసి కాసేపు వేగితే ఇంకో 5 మినిట్స్ అయితే అయిపోవచ్చింది. ఎంత మగ్గిపోయింది చూసారా, ఎంత వేస్తే ఎంత అయిందో. ఫస్ట్ టైం ట్రై చేస్తున్న టేస్ట్ అనేది ఎలా ఉంటుందో చూడాలి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. పాలకూర ఉల్లికారం టేస్ట్ చేశాను, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా రైస్లో ఎలా ఉంటుందో చూడాలి. రైస్లో తిని చూశాక నా రివ్యూ అనేది, ఫీడ్బ్యాక్ అనేది ఇస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా యమ్మీగా ఉందండి అసలు.
ఇక్కడ చూస్తున్నారు కదండి, మేమైతే ఆవకాయ అయితే పెట్టేసాము. ఇంకా ఇది వచ్చేసి థర్డ్ డే అండి, అందుకే థర్డ్ డే అయితే తీసి మళ్ళీ అయితే కలుపుతుంది అత్తయ్య అయితే. అలా చిన్న బిట్టు వీడియో అనేది షూట్ చేశాను. ఇంకా దీని ఫుల్ లెంత్ మేము ఎలా పెట్టాము పచ్చడి అది ఇది అనేది కూడా ఫుల్ లెంత్ వీడియో తీశాను, అది కూడా అప్లోడ్ చేస్తాను. ఎంత బాగుంటుందో కదండి ఆవకాయ.
ఫ్రెండ్స్, భోజనానికి అయితే కూర్చుంటున్నాం. టైం అయితే ఆల్మోస్ట్ 1:30 అయింది. ఇంకా మా వాళ్ళు చూడండి ఇప్పుడు మ్యాంగో అయితే తింటున్నారు. మా వాడు చూడండి బాబుకి అడిగి తినిపించుకుంటూ తింటా ఉన్నాడు.
కానీ ఒకటి ఇస్తావా? ఒక్కటే నీ దోశ కట్టు.
అస్సలు వినట్లేదండి, ఫుల్ అల్లే చేస్తాను. అది పడేసి చాపు అశ్రిత్, నాకు ఒకటి ఇవ్వా చిన్న ముక్క. చూడండి ఇవ్వడట. సరే నువ్వు నా దోస్తుండదు చెప్తున్నా. కటీఫ్
అది నీతో ఆడను, నాకు
కటీఫ్. మా అక్క కూడా నీతో ఆడదట. మేము సాయంత్రం బయటకు వెళ్దాం, నేను తీసుకెళ్దాంలే. బాయ్
ఇందాక తిన్నాం కదా అక్కడికి.
ఫ్రెండ్స్, మా అమ్మాయి ఈవినింగ్ లెగిసింది. లెగిసి ఆల్రెడీ డ్యాన్స్ క్లాస్కి అయితే రెడీ అయ్యి వెళ్తూ ఉంది డ్యాన్స్ క్లాస్కి. మా వాడు కూడా వాళ్ళ అక్కని దింపడానికి వెళ్తూ ఉన్నాడు.
బాయ్ అశ్రిత్, బాయ్ బాయ్. మీకు బాయ్ బాయ్. పట్టుకో డాడీని పట్టుకో. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, పాపనైతే ఈవినింగ్ డ్యాన్స్ క్లాస్కి అయితే పంపించాను. ఇంకా వాళ్ళ డాడీ డ్రాప్ చేసి వచ్చాడు. నెక్స్ట్ అయితే వాళ్ళ నాన్నమ్మ తీసుకొచ్చింది, నేను వెళ్ళే. ఇప్పుడు మళ్ళీ కాసేపు అయితే వాళ్ళు వచ్చాక స్నాక్స్ పెట్టాను, మళ్ళీ కాసేపు అయితే హోంవర్క్స్ చేయించాను. ఇంక అన్నీ అక్కడ పెట్టింది. ఇంక ఇప్పుడైతే వాళ్ళకి బాతింగ్ చేయించాలి, స్నానాలు చేయించి ఫుడ్ అయితే పెట్టాలి. ఇదండి, అలా అలా కొంచెం కొంచెం బిట్స్ అయితే తీసాను. ఆఫ్టర్నూన్ అయితే ఫుల్గా పడుకుని పోయాము, ఇంకా అస్సలు అవ్వలేదు తీయడానికి, అలా తీసాము. చూస్తూ ఉండండి.
చూడండి ఫ్రెండ్స్, మా భోజనాలు అయ్యాయి, ఇంకా పడుకోవడమే. ఇంకా పాప అయితే ఇంకా పడుకోలే, మా బాబు అయితే పడుకున్నాడు జస్ట్ now. ఇది ఫ్రెండ్స్ వ్లాగ్ వచ్చేసి ఈరోజు కొంచెం తీసాను. ఇదేనండి వ్లాగ్ వచ్చేసి. బాయ్ చెప్పు. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching.
ఇక్కడ చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇంకా ఇది వచ్చేసి ఆ నెక్స్ట్ డే అండి. ఇంట్లో డోర్లు అయితే బాగా పోయాయని డోర్లు అయితే పెట్టిస్తున్నాము. అటు వంటగదికును ఇటు బెడ్రూమ్ వైపు అయితే డోర్లు బాగా పాడైపోయాయి. వాటర్ మొత్తం ఇంట్లోకి వస్తున్నాయి వర్షం పడతానైతే డోర్లు ఫిట్ చేపిస్తూ ఉన్నాము. వామ్మో, ఈ డోర్లు కాస్ట్ కూడా బాగానే పడిందండి ఒక్కోటి వచ్చేసి. అసలు మేము అనుకున్న దానికంటే బాగా ఎక్కువే అయిపోయింది. ఇంకా ఫైనల్గా ఇలా డోర్ అయితే పెట్టేశారు ఒకటి. ఇక చూస్తున్నారుగా మా పిల్లలు అయితే వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తూ ఉన్నారు. నేను కెమెరా ఆన్ చేసేసరికి మా డోర్లు కంప్లీట్ అయ్యాయి అది ఇదని చూడండి వాళ్ళ మాటల్లోనే వినేసేయండి.
Is ready. ఎయ్యి ఎయ్యి వేసి చూపియండి.
ఇంకా
ఏ కన్నీ అది కూడా
ఎరగొట్టారనుకో, ఇప్పుడే చూపించింది. సస్తా నేను, ఇంకేం లేదు.
ఫైనల్గా డోరు is ready. చూస్తారు. అటు ఒకటి ఇటు ఒకటి.
చూశారు కదండి వ్లాగ్ వచ్చేసి ఇదేనండి. ఇది నెక్స్ట్ డే అది కొంచెం బిట్ అయితే షూట్ చేశాను. ఇక చూడండి మా బాబు అయితే డోర్లు వేసి కూడా చూపిస్తూ ఉన్నాడు.